నేటి ఇలా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే గుర్తు తెచ్చుకుంటే ఒక అత్యంత విషాదకరమైనటువంటి సందర్భం. లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారి మరణం తర్వాత ఏటా క్రమం తప్పకుండా ఆయన ఆశయాలు, ఆయన తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టులు, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, వాటన్నిటినీ గుర్తు చేసుకోవటానికి మరి July eighth late doctor Y S R గారి జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో కూడా సెలబ్రేట్ చేసుకోవటం జరుగుతుంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రని మార్చినటువంటి ఘనత not only Andhra Pradesh, దేశ ఆరోగ్య రంగ చరిత్రని మార్చినటువంటి ఘనత లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారిదని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఒక చిన్న సంఘటన మీకు అందరికీ చెప్పాలి ఈ సందర్భంగా. రెండు వేల నాలుగులో నేను అప్పుడు ఎండి ఫస్ట్ ఇయర్లో ఉన్నాను. నేను అప్పుడు ఎండి ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఒక చిన్న పాప, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పాప పుట్టుకతో గుండె జబ్బు కారణంగా చనిపోయింది. ఆ విషయం వార్తాపత్రికల్లో చాలా ప్రధానంగా సంచలనాత్మకంగా ప్రచురితం అవడం జరిగింది రెండు వేల నాలుగు.
అప్పుడే ముఖ్యమంత్రి అయ్యారు డాక్టర్ వైఎస్ఆర్ గారు. ఆ వార్తను చూసి చలించిపోయి స్పందించి, అసలు ఒక పాప ఆపరేషన్ జరగక పుట్టుకతో జబ్బుతో చనిపోయేటటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో ఉందా, ఇంకెవరు అలాగా చనిపోకూడదు, అలాంటి వాళ్ళు ఈ రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో ఒకసారి సర్వే చేయండి అని చెప్పి ఒక యాక్టివిటీని మొదలుపెట్టారు. అయిపోలేదు. మరి అలాగనే ముఖ్యమంత్రి అయిన తర్వాత అనేక మంది ఆయనకు ఉదయం ఐదు గంటలకు ఆయన జనరల్ పబ్లిక్ను కలుస్తూ ఉంటారు, మనకందరికీ తెలుసు. ఆయన కలవడానికి విచ్చేసినటువంటి అత్యధిక మంది వ్యక్తుల్లో జనరల్ పబ్లిక్లో ఎక్కువ మంది ఆరోగ్య సమస్యల కారణంగా హాస్పిటల్స్లో జాయిన్ అయ్యి మాకు సీఎంఆర్ఎఫ్ డబ్బులు ఇవ్వండి, మేము పేదవాళ్ళమని ఎక్కువ మంది వైఎస్ఆర్ గారిని కలవడం జరుగుతూ ఉండేది ఆ రోజు. మరి ఈ రెండు అంశాలను ఆయన పరిగణలోకి తీసుకొని అసలు ఇంతమంది ఆరోగ్యం కోసం ఇన్ని ఖర్చులు పెట్టుకొని అప్పులైపోయి తిరిగి మళ్ళీ ప్రభుత్వం దగ్గరికి దేహి అని అడిగే పరిస్థితి ఎందుకుంది, ఇంతమంది పిల్లలు ఆపరేషన్ జరగక ఎందుకు చనిపోతున్నారు అన్నటువంటి రెండు అంశాలని పరిగణలోకి తీసుకొని నిపుణులతో మాట్లాడి ఈరోజు ఈ దేశానికే ఒక తలమానికమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి స్కీమ్ ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని తీసుకొని వచ్చారని మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాం. వైఎస్ఆర్ గారి ఆశయాలను కొనసాగించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ చిన్న చరిత్రను కూడా మనందరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం. ఆ రోజు ఆరోగ్యశ్రీ ఈ ఈ దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాలు కూడా అదే మోడల్ని తీసుకెళ్లి ఇంప్లిమెంట్ చేశాయి. చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని ఆయుష్మాన్ భారత్ పేరిట దేశం మొత్తం ఇంప్లిమెంట్ చేసే పరిస్థితిలోకి ఈరోజు ఈ ఆరోగ్యశ్రీ వచ్చింది. ఎవరు ఎన్ని పేర్లు మార్చినా సరే, ఎక్కడ ఎవరు దాన్ని ఇంప్లిమెంట్ చేసినా సరే దాన్ని ఇప్పటికీ ఆరోగ్యశ్రీ అనే అంటారు తప్ప మరొక పేరుతో అది ప్రజల మెదడులోకి వెళ్ళదని సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాము. మరి అలాగే వన్ జీరో ఎయిట్కి సంబంధించి కూడా ఇలాంటిది ఒక చిన్న చరిత్ర ఉంది. వన్ జీరో ఎయిట్ నా ఎండి పూర్తయిన వెంటనే ఎండి పూర్తయిన వెంటనే ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ ఏలూరులో నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా డిపార్ట్మెంట్ ఆఫ్ మెడిసిన్లో ఒక రెండు నెలలు పనిచేశాను. ఆశ్రమ్ మెడికల్ కాలేజ్ వాళ్ళు ఒక అసైన్మెంట్ టేకప్ చేశారు. ఏంటి అసైన్మెంట్ అంటే, అక్కడ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో బైర్రాజు ఫౌండేషన్, బైర్రాజు ఫౌండేషన్ అంటే సత్యం రామలింగరాజు గారి నాన్నగారు ఆయన. వాళ్ళ నాన్నగారి పేరు మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ అంబులెన్స్ సర్వీస్ మొదలుపెట్టారు.
ఎవరు ఆ particular toll free number phone చేసినా వెంటనే అంబులెన్స్ వెళ్ళి వాళ్ళ నియరెస్ట్ హాస్పిటల్ తీసుకెళ్లే విధంగా ఆ రెండు జిల్లాల్లో పైలట్ స్కీమ్ కింద దాన్ని మొదలుపెట్టారు. దాని back end technical team, telemedicine team Master Medical College department of medicine వాళ్ళకి ఇచ్చారు. Incidentally I was the assistant professor of medicine in National Medical College at that time, రెండు వేల ఏడు టూ థౌజండ్ అండ్ సెవెన్లో. అదే మోడల్ని డాక్టర్ వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రిగా ఇదేదో బాగుంది, ఎందుకు పైలట్ స్కీమ్ ఏమి ఒక జిల్లాలో ఏమి రాష్ట్రం మొత్తం నేను ఇంప్లిమెంట్ చేస్తాను అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి combined Andhra Pradesh across the state one zero ఎయిట్ని ఒక మోడల్గా తీసుకొచ్చినటువంటి ఘనత డాక్టర్ వైఎస్ఆర్ గారు. మరి ఆ వన్ జీరో ఎయిట్ ఇప్పుడు దేశం మొత్తం కూడా ఉంది. వన్ జీరో ఫోర్ జలయజ్ఞం అని చెప్పి ప్రాజెక్టులు, రైతు రుణమాఫీ, పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్, ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పేదలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ నిలబడగలిగేట్టుగా చేసినటువంటి ఘనత ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి దక్కుతుందని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ, మరి ఆయన ఆశయాలు కొనసాగించడానికి, ఆయన లెగసీ కంటిన్యూ చేయటానికి, ఏదైతే పేదల కోసం పేదల అభ్యున్నతి కోసం డాక్టర్ వైఎస్ఆర్ గారు వంద అడుగులు వేస్తే, మరి ఆయన తనయుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెయ్యి అడుగులు వేశారని ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీని మరింత విస్తరించినామా. ఫీజు రింబర్స్మెంట్ అంటే జగనన్న విద్యా కానుకతో పాటు వసతి దీవెన కూడా వేసినామా. ఇలా చెప్పుకుంటూ పోతే రైతులకి రైతు భరోసాని, రైతు భరోసా కేంద్రాలని అన్ని అన్ని దశల్లో కూడా విత్తనం నుంచి అమ్మకం దాకా సపోర్ట్ ఇచ్చామా. ఒక పేద ప్రజలు ఎవ్వరి మీద ఆధారపడకుండా వాళ్ళ కాలు మీద నిలబడగలిగేట్టుగా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి హయాం. మరి ఈరోజు చూస్తున్నాం మనం ఎన్నెన్ని ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎన్నెన్ని ఆకృత్యాలు జరుగుతూ ఉన్నాయి, ఎన్నెన్ని అన్యాయాలు జరుగుతున్నాయో మన అందరం కూడా కళ్ళారా చూస్తూనే ఉన్నాం మనం. మరి లేట్ డాక్టర్ వైఎస్ఆర్ గారి జయంతి రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆయన ఆశయాల్ని కొనసాగించడానికి, ఆయన ఆశయాలను మళ్ళీ ఈ రాష్ట్రంలో పునఃస్థాపితం చేయటానికి, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటానికి మన అందరం కూడా పునరంకితం అవ్వాలని, చేయి చేయి కలిపి ముందుకు సాగాలని మన అందరికీ కూడా తెలియజేస్తూ, మరి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా, మున్సిపాలిటీ నుంచి విచ్చేసినటువంటి పెద్దలు వెంకటరామేశ్వర్, అలాగనే అధ్యక్షులు శిష్టు గోపి గారు, జిల్లా party secretary vice chairman Borabujji గారు, అలాగే మరో వైస్ చైర్మన్ మీసాల సురేష్ గారు, ఉపాధ్యక్షులు గుజ్జు జోగారావు గారు, నర్తు రమణ గారు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి కౌన్సిలర్లు, టౌన్ కమిటీ యావన్ మందికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే పలాస మండలం నుంచి జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు పైల వెంకట్రావు గారు, ఎంపీపీ ఉంగ సాయికృష్ణ గారు, మండల పార్టీ అధ్యక్షులు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి హాజరైనటువంటి మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడి నుంచి మనందరం కూడా ఈ ప్రాంత ప్రజలకి ఏదైతే ఈ ప్రాంతంలో కిడ్నీ జబ్బులతో కునారిల్లిపోతా ఉందో ఈ ప్రాంతం ఒక వెలుగు రేఖని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించడం జరిగింది. Y S R super speciality hospital and kidney research centre. మరి అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి మళ్ళీ అక్కడ కూడా నివాళులు అర్పించే కార్యక్రమం చేద్దాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా అక్కడ రావాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జోహార్ జోహార్ వైఎస్ఆర్.